జై శ్రీమన్నారాయణ. నిజమేనండి, శ్రీనివాసుడు అప్పు తీసుకున్నాడు కుబేరుడి దగ్గర. ఎందుకంటే padmavathi రాకుమారి, తాను ఆకాశరాజు పుత్రికగా ఉండడం వలన శ్రీనివాసుడు డబ్బు లేక కుబేరుడి దగ్గర పెళ్లి కోసమని అప్పు తీసుకుంటాడనమాట. దీనికి సాక్ష్యంగా శివుడు, బ్రహ్మ, నారదుడు వీళ్ళతో పాటు అశ్వత్థామ వృక్షం అనేది కూడా సాక్ష్యంగా ఉంటుంది. శ్రీనివాసుడు ఇలా రావి రేకు మీద తాను అప్పు తీసుకున్నట్టు కలియుగ అంతం వరకు తీరుస్తానని వడ్డీతో సహా కుబేరుడికి రాసి ఇచ్చిన అదే అండి. శ్రీనివాసుడి కళ్యాణము గ్రాండ్గా వివాహం చేసుకుంటాడు. దీనికి బ్రహ్మ, శివుడు ఇలా వారి వారి వాహనాలతోటి వివాహానికి తరలి వస్తారు. అయితే ఇది ఈ రాసిచ్చిన రావిరేకు ఎక్కడ ఉంది అంటే ఫస్ట్ వరహస్వామి టెంపుల్లో ఉంది అని కొందరు అంటారు. తర్వాత దాన్ని మ్యూజియంకి తరలించారు అంటారు, వెళ్ళి చూడొచ్చు అంటారు. సాక్ష్యంగా నిలిచినదే ఈ అశ్వత్థామ వృక్షం అండి. ఇది ఎక్కడ ఉంది అంటే మనకు వరహస్వామి పక్కకు లెఫ్ట్ సైడు స్వామి పుష్కరిణి అంటాం కదా, ఈ స్వామి పుష్కరిణిలో ఒక చెట్టు ఉంటుంది కదా, స్నానం చేసి వచ్చాక లెఫ్ట్ సైడ్ మెట్ల మీద అది అన్నమాట. దాని చుట్టూ ఇలా తడి బట్టలతో తిరుగుతుంటారు, మొక్కులు చెల్లు చెల్లిస్తూ ఉంటారు, దానికి కడుతూ ఉంటారు కూడా. ఇలా ఇదే అన్నమాట దానికి సాక్ష్యంగా ఆ రోజు స్వామివారికి సాక్ష్యంగా నిలబడిన చెట్టు. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి దర్శించుకొని తాకి దండం పెట్టుకోండి. మీకు ఏదైనా మొక్కులు ఉంటే కూడా దానికి కట్టవచ్చు. Please like, share and subscribe. Jai Srimannarayana.